హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా సోయకూర. సోయకూరలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, కానీ అదొక ఘాటైన స్మెల్ ఉంటుందని అందరు దాన్ని తినడానికైనా వండుకోవడానికైనా ఇష్టపడరు కదా. ఆ స్మెల్ ఏమీ లేకుండా ఎంతో రుచిగా ఉండే నేను ఈరోజు చూపించబోతున్నాను. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దీంట్లో ముందుగా వెల్లుల్లిని పీల్ తీసేసి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, లేకపోతే ఇది సంబారండి, సంబారున్న వేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ని కూడా వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయి కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యేలోపు రెండు టమాటాలని చక్కగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ఇందులో కొంచెంసేపు మగ్గి దీనిలో వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చి సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు సోయాకుని చక్కగా వాటర్లో కడిగి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఇందులో ఉన్న ఘాటైన స్మెల్ కూడా పోతుంది. అప్పుడు సోయకూర అనేది మనకి చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. తర్వాత పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకొని పెట్టుకున్న కందిపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. కందిపప్పు అనేది నానబెట్టుకొని వండుకోవడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనము పప్పు వండుకునే ముందు హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇందులో సరిపడా ఈ పప్పుకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఒక్కసారి కలిపేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. త్రీ విజిల్స్కి పప్పు చక్కగా ఉడికిపోతుంది. త్రీ విజిల్స్ అయిపోయింది, అది విజిల్ కూడా పోయింది. ఇప్పుడు పప్పును చూద్దాము. చక్కగా ఉడికిపోయింది కదా. ఇందులో కొంచెం చింతపండును పెట్టేసి పప్పుని చక్కగా మెదుపుకోవాలి. ఇప్పుడు దీని పప్పుకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వన్ స్పూన్ ఆయిల్ అలాగే వన్ స్పూన్ గీ వేసుకొని దీంట్లో తాలింపు వడియం వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లేని వాళ్ళు నార్మల్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం చల్లమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చేసుకోవడం వల్ల సోయకూరలో ఉన్న ఘాటు స్మెల్ అంతా పోయి చక్కగా ఉంటుంది. తాలింపు అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు పప్పులో యాడ్ చేద్దాము. ఈ విధంగా తాలింపు వేసుకున్న పప్పు అయితే సోయకూర పప్పు భలే టేస్ట్గాను మళ్ళీ మంచి వాసనతో చాలా బాగుంటుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. మీరు ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.